వాళ్ళ రాష్ట్రంలో ఉన్న ఎమర్జెన్సీ పరిస్థితులను అంటికి కనపడేట్టుగా చూపిస్తాయి ఆశ్చర్యం కనిపించే కలిగించే విషయాలు నేను అడుగుతా ఉన్నాను ఇదే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడుని అడుగుతా ఉన్నాను అందుకయ ఈ ఆంక్షలు పెట్టారు అని అడుగుతా ఉన్నాను ఎందుకయ ఒక రాజకీయ నాయకుడు తమ పార్టీకి సంబంధించిన వాళ్ళను కలవడం ఏమైనా నేరమా అని అడుగుతా ఉన్నాను అలా కలవడానికి వస్తే అదేమైనా తప్ప అని అడుగుతా ఉన్నాను ఎందుకు ఆంక్షలు పెడతా ఉన్నారో అని అడుగుతా ఉన్నాను నా కార్యక్రమానికి నన్ను అభిమానించే వాళ్ళు ఎవరైనా కూడా వస్తే తప్పేమిటి అని అడుగుతా ఉన్నాను వాళ్ళను రానివ్వకుండా ఏకంగా రోడ్లన్నీ తోమారు సందులు బొందులు ఎక్కడి నుంచి అయితే బండ్లు వస్తాయని అనుకుంటున్నారో టూ వీలర్స్ వస్తాయని అనుకుంటున్నారు రాకుండా చేసేందుకు ఏకంగా రోడ్లను తోమిన అద్వానమైన పరిస్థితి బహుశా ప్రపంచ చరిత్రలో ఏ రాజకీయ పార్టీకి ఉండదేమో ఒక చంద్రబాబు నాయుడు గారి పార్టీకి తప్ప ప్రతిపక్ష నాయకుడిని చూసి చంద్రబాబు నాయుడు ఇంతగా భయపడతా ఉన్నాడంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడన్నా బావి చూసుకొని దుంకాలి